అపోస్తలులకార్యములు
అపోస్తలుల కార్యములు 24వ అధ్యాయము 16వ వచనం నుండి 24వ అధ్యాయము
24వ అధ్యాయము 16వ వచనము నుండి 24వ అధ్యాయము 25వ వచనం వరకు.
25వ వచనం వరకు.
ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి
ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి
నిర్దోషమైనదిగా ఉండునట్లు
నిర్దోషమైనదిగా ఉండునట్లు
అభ్యాసము చేసుకొనుచున్నాను.
అభ్యాసము చేసుకుని
కొన్ని సంవత్సరములైన తరువాత
కొన్ని సంవత్సరమైన తర్వాత నేను
నేను నా స్వజనులకు
నా స్వజనులకు దాన ద్రవ్యముకు కానుకలను
దాన ద్రవ్యమును కానుకలను అప్పగించుటకు వచ్చితిని.
అప్పగించుటకు వచ్చితిని.
నేను శుద్ధి చేసుకుని వాడనై
నేను శుద్ధి చేసుకుని వాడనై
ఈలాగు అప్పగించుచుండగా
ఇలాగు అప్పగించుచుండగా
వారు దేవాలయంలో నన్ను చూచిరి.
వారు దేవాలయంలో నన్ను చూచిరి.
నేను గుంపు కూర్చి ఉండలేదు.
నేను గుంపు కూర్చి ఉండలేదు.
నా వలన అల్లరి కాలేదు.
నా వలన అల్లరి కాలేదు.
ఆసియా నుండి వచ్చిన కొందరు యూదులు
ఆసియా నుండి వచ్చిన కొందరు యూదులు ఉండిరి.
ఉండిరి. నా మీద వారికి ఏమైనా ఉన్న యెడల
నా మీద వారికి ఏదైనా ఉన్న
వారే తమరి సన్నిధికి వచ్చి
వారే తమరి సన్నిధికి
నా మీద నేరము మోపవలసి ఉండెను.
నా మీద నేరం మోపవలసి ఉండెను.
లేదా నేను మహాసభ ఎదుట నిలిచియున్నప్పుడు
లేదా నేను మహాసభ ఎదుట నిలిచి
మృతుల పునరుత్థానమును గూర్చి
మృతుల పునరుత్థానమును గూర్చి
నేడు వారి ఎదుట
నేడు వారి ఎదుట
విమర్శింపబడుచున్నానని
విమర్శింపబడుచున్నానని
వారి మధ్య నిలువబడి
వారి మధ్య నిలువబడి
నేను బిగ్గరగా చెప్పిన
నేను బిగ్గరగా చెప్పిన
ఈ ఒక్క మాట విషయమై తప్ప
ఈ ఒక్క మాట విషయమై తప్ప
నా యందు మరి ఏ నేరమైనను
నా యందు మరి ఏ నేరమైనను
వీరు కనుగొని ఉంటే
మీరు కనుగొని ఉంటే
వీరైనా చెప్పవచ్చుననెను.
మీరైనా చెప్పవచ్చు.
ఫేలిక్సు ఈ మార్గమును గూర్చి
ఫేలిక్సు ఈ మార్గమును గూర్చి
బాగుగా ఎరిగిన వాడై
బాగుగా ఎరిగిన వారై
సహస్రాధిపతి అయిన లూసియా వచ్చినప్పుడు
సహస్రాధిపతి అయిన లూసియా వచ్చినప్పుడు
మీ సంగతి నేను విచారించి
మీ సంగతి నేను విచారించి
తెలుసుకుందునని చెప్పి
తెలుసుకుందునని చెప్పి
విమర్శ నిలుపు చేసెను.
విమర్శ నిలుపు చేసెను.
మరియు అతని విడిగా కావలిలో ఉంచి
మరియు అతన్ని విడిగా కావలి ఉంచి
అతనికి పరిచారము చేయుటకు
అతని పరిచారము చేయుటకు అతని స్వజనులలో
అతని స్వజనులలో ఎవరినీ ఆటంకపరచకూడదని
ఎవరిని ఆటంకపరచకూడదని
శతాధిపతికి ఆజ్ఞాపించెను.
శతాధిపతికి ఆజ్ఞాపించెను.
కొన్ని దినములైన తరువాత
కొన్ని దినములైన తరువాత ఫేలిక్సు
ఫేలిక్సు యూదురాలైన ద్రుసిల్లా
యూదురాలైన ద్రుసిల్ల
అను తన భార్యతో కూడా వచ్చి
అను తన భార్యతో కూడా వచ్చి
పౌలును పిలిపించి
పౌలును పిలిపించి
క్రీస్తు యేసునందలి విశ్వాసమును గూర్చి
క్రీస్తు యేసునందు విశ్వాసమును గూర్చి
అతడు బోధింపగా వినెను.
అతడు బోధింపగా వినెను.
అప్పుడతడు నీతిని గూర్చియు
అప్పుడతడు నీతిని గూర్చియు
ఆశా నిగ్రహమును గూర్చియు
ఆశా నిగ్రహమును గూర్చియు
రాబోవు విమర్శను గూర్చియు
రాబోవు విమర్శను గూర్చి
ప్రసంగించుచుండగా
ప్రసంగించుచుండగా ఫేలిక్సు చాలు మిగుల భయపడి ఇప్పటికి వెళ్ళుము,
ఫేలిక్సు మిగుల భయపడి ఇప్పటికి వెళ్ళుము, నాకు సమయమైన
నాకు సమయమైన
నిన్ను పిలువనంపింతునని చెప్పెను.
నిన్ను పిలువనంపింతునని చెప్పెను.